హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు? సో ఇది strategy లో సెకండ్ పార్ట్ అని చెప్పొచ్చు. మనం ఇక్కడ న్యూట్రల్ ఉమెన్ గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏంటంటే వీళ్ళని మనం ఐడెంటిఫై చేయగలం చాలా ఈజీగా, ఎందుకంటే వీళ్ళు మనతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు. అట్ the same time మనం రెగ్యులర్ ఆఫర్స్ కి వీళ్ళు రెస్పాండ్ అవ్వరు అనమాట. మనతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు, మనల్ని ఇండైరెక్ట్ గా టెస్ట్ చేస్తారు. సిమిలర్ గా వీళ్ళు మెన్ లాగా ఉండరు, ఎందుకంటే మనం ఒక అమ్మాయిని చూడగానే మనకు ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది, ఈ అమ్మాయి మనకు పడుతుందా పడదా, ఎంత టైం స్పెండ్ చేస్తే పడిద్ది అనే క్యాలిక్యులేషన్స్ మనకుంటే ఉమెన్ కి వేరే type of calculations. Yes, on that same line మనకి ఒక మంచి ఇంట్రెస్టింగ్ థింగ్స్ అనేది ఇక్కడి నుంచి బిగిన్ అవుతుంది. మన గేమ్ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ గోల్ ఒకటే, నువ్వు ఎప్పుడైతే న్యూట్రల్ ఉమెన్ ని కలుస్తావో అప్పుడు నీ బాధ్యత ఏంటంటే వాళ్ళని పోలరైజ్ చేయాలి. పోలరైజేషన్ అంటే ఏం లేదు, జస్ట్ నీకుండే వాల్యూస్, ఇంట్రెస్ట్, బిలీఫ్ ఆ అమ్మాయితో ఓపెన్ గా షేర్ చేయాలి, అథెంటిక్ గా షేర్ చేయాలి. ఓకేనా? ఇక్కడ 2 అవుట్కమ్స్ వస్తాయి. ఇక్కడ అమ్మాయికి ఒక ఫ్రిక్షన్ ఉంటుంది. ఫ్రిక్షన్ అంటే లైక్ ఆచారం అన్నట్టు, చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి బిల్డ్ చేసుకున్న ఇంట్రెస్ట్ అలాగా. సో జెన్యున్ గా ఇక్కడ ఏమవుతుందంటే నీకు ఇవంటే ఇష్టం అని చెప్తావు కదా, ఆ అమ్మాయి కూడా నేను ఇష్టపడిద్ది అన్కాన్షియస్లీ, బట్ ఈ ఫ్రిక్షన్ అనేది అడ్డొచ్చింది. ఇక్కడ మనం ఒక పాయింట్ తో టెక్కొట్టచ్చు. ఎప్పుడైతే ఇది కొంచెం ఉమెన్ చేతిలో కూడా ఉంటుంది ఈ గేమ్ ని ఫ్లిప్ చేసే ట్రిగర్ పాయింట్. ఆ ట్రిగర్ పాయింట్ ఏంటంటే ఆ ఫ్రిక్షన్ కంటే నీ వాల్యూస్, నీ డిజైర్స్, నీ బిలీవ్స్ తనకి ఇంపార్టెంట్ అనిపించాలి. అవి ఎప్పుడు ఇంపార్టెంట్ అనిపిస్తాయి మీద ఎప్పుడైతే ఫోకస్ చేస్తావో, అట్ the same time నీ లైఫ్ స్టేటస్, నీ లుక్, నీ కమ్యూనికేషన్ బిహేవియర్, వాల్యూస్ ఆ హై స్టేటస్ లో ఉంటాయో, హై పొటెన్షియల్ గా ఉంటాయో, అప్పుడు ఆ ఫ్రిక్షన్ నుంచి అమ్మాయి బయటకు వచ్చి నీకు రిసెప్టివ్ గా మారిద్ది. రిసెప్టివ్ ఉమెన్ అంటే who are highly interested in romantic and relationship కి మెన్ కి ఇంట్రెస్టెడ్ పాత్ లో ఉంటారు సార్, వాళ్ళు రిసెప్టివ్ ఉమెన్. ఇక్కడ ఒక చిన్న పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, రిసెప్టివ్ ఉమెన్ అందరూ న్యూట్రల్ గానే ఉంటారు. అంటే జస్ట్ లైక్ బేబీస్ లెక్క అనమాట. వాళ్ళు గ్రో అవగానే రిసెప్టివ్ అవుతారు రిలేషన్షిప్ లో. సో సమ్ ట్రిగర్ పాయింట్ నీ దగ్గర ఉంటే ఇంకో సమ్ ట్రిగర్ పాయింట్ ఉమెన్ దగ్గర ఉంటుంది. ఇక్కడ నీ ట్రిగర్ పాయింట్ ఏంటంటే నువ్వు వెనరబుల్ గా ఉండడం. వెనరబిలిటీ అంటే నేను ఒక సపరేట్ గా దాని మీద ఒక వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చూడు. ఆ వెనరబిలిటీ నువ్వు ఎప్పుడైతే అమ్మాయి దగ్గర చూపిస్తావో నీ ట్రిగర్ పాయింట్ ఆన్ చేసినట్టే. అమ్మాయి దగ్గర నువ్వు ఎప్పుడైతే కామ్ గా, కూల్ గా, సేఫ్ జోన్ లోనే ఒక నైస్ గాయ్ లాగా హాయ్ బై లా ఉన్నావు అనుకో, ఆ అమ్మాయి నీ జన్మకు పడదు. అండ్ అది నీ తప్పే. ఉమెన్ న్యూట్రల్ ఉమెన్ కాస్త మళ్ళీ అన్రిసెప్టివ్ ఉమెన్, మళ్ళీ కదా మొదటగా వచ్చింది, మళ్ళీ ఇంటికి వచ్చేస్తావు. So I share one real life time example from us. నేను కాలేజ్లో చదువుతున్నప్పుడు ఫెస్ట్ ఒకటి కండక్ట్ చేశారు. సో అక్కడికి ఒక గ్రూప్ వచ్చింది, 4 మెంబర్స్ ఉంటారు ఆ గ్రూప్ లో, అండ్ 3 లేడీస్ అనమాట, ఒక బాయ్. నాకు బేసిక్ గా ఏమైనా నచ్చింది. And what I do was direct గా వెళ్ళి మాట్లాడలేదు. మనకి గేమ్ కి 4 రౌండ్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ రౌండ్ కి నేను వెళ్ళి చీరప్ చేస్తున్నా వాళ్ళని అండ్ గివింగ్ హింట్స్ అనమాట, మీరు ఇలా చేయండి గెలుస్తారని. So end of the day ఆ అమ్మాయి నెంబర్ తీసుకోవాలి, అదే నా గోల్. అక్కడి నుంచి నేనేం చేశానంటే వాళ్ళకి నాకున్న ఇంట్రెస్ట్ ముందు నేను తెలుసుకోవడానికి మాట్లాడుతుంటే ఆ అమ్మాయి ఒక థింగ్ అనేది స్టేట్ చేసింది. థింగ్ ఏంటంటే మా గేమింగ్ స్టైల్ ఆ అమ్మాయికి నచ్చలేదు అండ్ I do support it. So అలా మాట మాట తీసుకొని నాకేమర్థమైందంటే వీళ్ళు కొంచెం బిజినెస్ స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని. సో మాకు ఎవరి ఇయర్ ఒక కాంపిటీషన్ జరుగుతుంది, లైక్ స్మార్ట్ స్టార్ట్అప్ ని సెలెక్ట్ చేస్తారు. ఈ థింగ్ నేను డెమాన్స్ట్రేట్ చేశాను. అండ్ you know what, నేను ఆ నలుగురు నెంబర్స్ నేను తీసుకున్నాను, yeah, with common interest. And we do chat man, we do chat every day. అక్కడి నుంచి కట్ చేస్తే 3 months తర్వాత she my girlfriend, of course. So have to build things అనమాట, have to build a things. And the finally ఏంటంటే నువ్వు న్యూట్రల్ ఉమెన్ ని చూడగానే ఏం చేయాలి, వినరబుల్, ఎక్స్ప్రెస్ your self, ఇవన్నీ చేయాలి. లేకపోతే ఖాతా మళ్ళీ కంచుకొచ్చిద్ది అండ్ మళ్ళీ మనం బేసిక్స్ నుంచి రావాల్సి వస్తుంది. So this is the strategy guys, and authentic గా ఉంటుంది, కరెక్ట్ గా అప్లై చేయండి. See you soon. Adidos.